Pawan Kalyan
Pawan Kalyan ఏమైనా ఎమ్మెల్యేనా, ఎంపీనా, వార్డు మెంబరా? ఎందుకు
విజనరీ టాలెంటెడ్ IT sector నేనే తీసుకొచ్చిన అంటారు కదా ప్రతిసారి.
ఆయన IT sector తీసుకొస్తే 2014 నుంచి 2019 వరకు ఆయన ఉన్నాడు ఆడ ఆ ఏపీలో. కనీసం ఒక సింగిల్ కంపెనీ కూడా అది తీసుకోపోలేదు. అంటే ఆయనది కాదు IT. Hyderabad అనేది ఒక బ్రాండ్ ఇమేజ్. ఆ టైంలో
హైదరాబాద్ లో అతనే స్టార్ట్ చేసిండు, హైదరాబాద్ తయారు చేసింది చంద్రబాబు నాయుడు అంటున్నారు కదా.
కాంగ్రెస్ హయాంలోనే స్టోన్స్ వేయడం జరిగింది, పునాదులు వేయడం జరిగింది. ఆ టైంకి ఆయన ఉన్నాడు కాబట్టి ఏదో హైదరాబాద్ ఆల్రెడీ డెవలప్ సిటీ కాబట్టి ముందుకెళ్ళింది. మరి అమరావతికి ఎందుకో తీసుకోపోలేదు ఒక్క కంపెనీ కూడా?
రాజేంద్ర
అదే గ్రాఫిక్స్ చూపిస్తే మొన్న రీసెంట్ ఎలక్షన్లలో కూడా గ్రాఫిక్సే కదా చూపించింది. జనాలు కూడా మీరు గ్రాఫిక్స్ అని 23కు పరిమితం చేశారు.
బ్రదర్, jagan గారు పథకాల మీద పెట్టిన డబ్బు రాజధాని నిర్మాణం మీద పెట్టలేదు అంటున్నారు, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
రాజధాని అనేది ఆల్రెడీ వైజాగ్ ని అనౌన్స్ చేసిరు, చాలా బ్రహ్మాండమైన నిర్ణయం. దాని మీద 1 లక్ష కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేసినట్టు ఒక మాటతోటి. ఎందుకంటే ఆల్రెడీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయింది, ఎయిర్పోర్ట్ ఉంది, ఫోర్ట్లు ఉన్నాయి, ఆల్రెడీ వెల్ మౌలిక వసతులు ఉన్నటువంటి సిటీ అది. వీళ్ళు ఏదో వ్యవసాయ భూములలో తీసుకుపోయి రాజధాని అమరావతి అని పెట్టి లక్షల కోట్లు తెస్తాం, పెట్టుబడి పెడతాం, సగం మేము తింటాం, సగం దానికి పెడతాం అన్నట్టు ఉండే వాళ్ళు వైజాగ్ క్యాపిటల్ అని అనౌన్స్ చేయగానే జీర్ణించుకోలేకపోతున్నారు.
అంటే Pawan Kalyan ఇప్పుడు
అసలు Pawan Kalyan గురించి నన్ను క్వశ్చన్లు అడగడం కంటే కేఏ పాల్ గురించి అడిగితే బ్రహ్మాండంగా చెప్తా భయ్.
అంటే చాలా మంది అంటున్నారు బ్రో, అది కాదనా,
ఆ కేఏ పాల్ అనేటటువంటి ఒక మెచ్యూర్ పర్సన్, అలాంటి వ్యక్తిని అడగకుండా మీరు ఊకే Pawan Kalyan,
ఆయన కన్నా బెటర్ బాబుమోహన్ బెటర్ అంటారా అన్న?
Pawan Kalyan
Pawan Kalyan ఏమైనా ఎమ్మెల్యేనా, ఎంపీనా, వార్డు మెంబరా? ఎందుకు ఆయన గురించి అసలు ఇంత మీడియా ఫోకస్ చేస్తుంది?
అన్న పవన్ అన్న ఒక క్వశ్చన్, Pawan Kalyan కంటే బాబుమోహన్ బెటర్ అంటారా?
అరే బామోహన్ కాదు భయ్, ఆయన చిరంజీవి అనేటువంటి ఒక యాక్టర్ లేకుంటే ఈ ఇందిరానగర్ లో జూనియర్ ఆర్టిస్ట్ కూడా ఎవరిని పిలవరు, ఒక యాక్టింగ్ చేయడానికి కూడా పిలవరు.
Pawan Kalyan
Pawan Kalyan పిలవరు.
అన్న, ఇప్పుడు Pawan Kalyan గారికి చిరంజీవి గారు 5 కోట్లు ఇచ్చారు కదా, సో దాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
ఆయన ఫ్యామిలీ పాపం తమ్ముడు గెలవాల.
అంటే గతంలో
జగన్మోహన్ రెడ్డిని రాయితో కొట్టడంపై మీ అభిప్రాయం ఏంటండి?
చిల్లర పనులు, పలికి మారిన పనులు, ఆ చిల్లర వేషాలు,
ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే ఇదంతా పొలిటికల్ డ్రామా, కోడికత్తిలాగా అని అంటున్నారు, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
ఆ కత్తుల గురించి చిత్తుల గురించి అనేది బాలకృష్ణ, Jaganmohan Reddy obviously.
ఓవరాల్ గా నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు? Okay, thanks bro.